యేసు అనుచరులు మినిస్ట్రీస్ ద్వారా ప్రసారమయ్యే కార్యక్రమం అవర్ ఆఫ్ హోప్ నిరీక్షణా సమయం కార్యక్రమానికి ప్రేమపూర్వకంగా ఆహ్వానం తెలియజేస్తున్నాం. పాస్టర్ జాన్ స్పర్జన్ గారి ఆత్మీయ పరిచర్య ఫలాలుగా మనం చూడవచ్చు. మన హృదయాలను సిద్ధపరుచుకొని నేటి నిరీక్షణా వర్తమానాన్ని విందాం.
క్రీస్తు యేసు పరిశుద్ధ నామాన్ని బట్టి మీ అందరికీ శుభాశీస్సులు. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మన జీవితాల్లో వివాహము అనే బంధం ఎంతో ప్రాముఖ్యమైనది. ఈ వివాహ బంధంలో ప్రేమ, ఐక్యత, శాంతి, సమాధానం ఎంతో ప్రాముఖ్యం. ఇప్పుడున్న ఈ తరంలో వివాహ యానివర్సరీ అనగానే పార్టీ చేసుకోవాలి, బయటకు వెళ్ళాలని ఆలోచనలు మన జీవితాల్లో కలుగుతాయి. కానీ మా ప్రియులు, మా ఆప్తులు, దేవుడి యందు నమ్మకంగా విశ్వాసంగా జీవించే మిస్టర్ అండ్ మిస్సెస్ ఆళ్ల శ్రీనివాసరావు గారు మరియు జయశీల గారు, వారు బీరంగూడ సంగారెడ్డి డిస్టిక్ వాస్తవ్యులు. వారు దేవుడి ద్వారా ప్రేరేపింపబడి వారి వైవాహిక జీవితాన్ని దేవుడు ఏ విధంగా కట్టి నిలబెట్టారు, ఆ విధంగా రక్షణ సువార్తని రక్షణ పొందడం ద్వారా దేవుడు అనేకుల జీవితాలు ఆ విధంగానే నిలబెట్టి కడతారని రక్షణ సువార్త కోట్లాది ప్రజలు వినాలని, వారు వెళ్ళలేకపోయినా వెళ్ళేలాంటి యేసునుచల పరిచర్యను ప్రోత్సహించిన విధానాన్ని బట్టి దేవుడికి స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ఈ కుటుంబానికి ఈరోజు ఈ వాక్యం వింటున్న ప్రతి బిడ్డకి దేవుడి ద్వారా ప్రేరేపించి చేసిన సహాయాన్ని బట్టి కుటుంబం కొరకే ప్రత్యేకంగా ప్రార్థిస్తాం. కృపా సత్య సంపూర్ణుడైన దేవ, జీవం కలిగిన మా దేవ, మీ పరిశుద్ధ పాదాల దగ్గరికి ఆళ్ల శ్రీనివాసరావు గారిని, ఆళ్ల జయశీల గారిని తీసుకొని వస్తున్నాం. వారి వైవాహిక రోజు సందర్భంగా చేసిన సహాయాన్ని బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు. వారికి ఇచ్చిన ఏకైక కుమార్తె కుమార్తె లోహితాన్ని బట్టి, తన భవిష్యత్తును బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు మేము చెల్లించుకుంటాం. ఈ కుటుంబాన్ని మీరు నిండుగా మెండుగా దీవించి ఆశీర్వదించమని మేము బ్రతిమలాడుతున్నాం. తండ్రి, ఈ కుటుంబానికి ఈరోజు వాక్యం వింటున్న ప్రతి బిడ్డకి మీ ద్వారా ప్రేరేపింపబడి ఈ కుటుంబానికి ప్రభా ఇచ్చిన కుమార్తె లోహిత, ఆ బిడ్డకి క్యాంపస్ ఇంటర్వ్యూ కొరకే, జాబ్ కొరకే మేము ప్రార్థిస్తున్నాం. తండ్రి, మీరు సహాయపడి బలపరచండి. ఈ కుటుంబానికి ఈరోజు వాక్యం వింటున్న ప్రతి బిడ్డకి మీ ద్వారా ప్రేరేపింపబడి ఇస్తున్న వాగ్దానం, ఆజ్ఞ, సూక్తి తండ్రి, నిత్యమైన కృపతో నీకు వాత్సల్యత చూపుదును అని నీ విమోచకుడగు యెహోవా సెలవిచ్చుచున్నాడు. యెషయా గ్రంథం యాభై నాలుగో అధ్యాయం ఎనిమిదో వచనం. ఆజ్ఞ, తేజ సంబంధమైన యుద్ధోపకరణములు ధరించుకొందుము. రోమీయులకు రాసిన పత్రిక పదకొండో అధ్యాయం పన్నెండో వచనం. సూక్తి, ఒక వ్యక్తి పాపం గురించి తేలికగా మాట్లాడగలిగే పశ్చాత్తాపము ఉండదు. దాని గురించి మృదుగా మరియు ప్రేమగా మాట్లాడగలిగే అంత తక్కువ. తండ్రి, ఈ సూక్తి మా జీవితాల ఆత్మీయ మేల్కొల్పు తెచ్చి యాజ్ఞానుసారంగా జీవించి ఈ వాగ్దానాన్ని మేము స్వతంత్రించుకునే ఆత్మీయ అనుభవంలోకి నన్ను మమ్మల్ని మీరు నడిపించి బలపరచమని మేము వేడుకుంటూ, ప్రభువా, మరొకసారి ప్రభువా, ఈ వాక్యం వింటున్న బిడ్డలని, వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలకి, ప్రాముఖ్యంగా ఈరోజు మ్యారేజ్ యానివర్సరీ జరుపుకుంటున్న మా ప్రియులు, మా ఆప్తులు మిస్టర్ అండ్ మిస్సెస్ ఆళ్ల శ్రీనివాసరావు గారు, ఆళ్ల జయశీల ఆంటీ గారికి వైవాహిక రోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ వారికి ఇచ్చిన గొప్ప బహుమానమైన కుమార్తె లోహితాన్ని బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ ఈ వాగ్దానం వారి జీవితాల్లో నెరవేరేలాగున దేవుడు వారిని నిండుగా మెండుగా దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.
Praise the Lord. మీ అందరినీ ప్రేమపూర్వకంతో ఆహ్వానిస్తున్నాం. మరి కొన్ని నిమిషాలు దేవుని వాక్యాన్ని మనం ధ్యానించుకుందాం. మీ ప్రార్థన అంశాలు మీరు ఇంకా మాకు పంపించకపోతే మీ ప్రార్థన అంశాలు మాకు తెలియజేయండి. ఏదైనా వ్యక్తిగత పర్సనల్ ప్రేయర్ రిక్వెస్ట్ ఉన్నట్లయితే మరి మా ఫోన్ నెంబర్స్కి మీకు తెలుసు, మా ఫోన్ నెంబర్స్ మా ఫోన్ నెంబర్స్లో లేకపోతే వాట్సాప్కి మీ ప్రార్థన అంశాలు, మీ పర్సనల్ ప్రార్థన అంశాలు తెలియజేయండి. మీ గురించి మేము ప్రత్యేకంగా ప్రార్థన చేయాలని ఆశపడుతున్నాం. మరి ప్రార్థనలో ఉన్న శక్తి, దేవుడు మన ప్రార్థన ఆలకించే దేవుడు. ఆయన పాద సన్నిధి దగ్గర ఎప్పుడైతే మనం మొరపెడతామో, ఎప్పుడైతే ఆయనను అడుగుతామో, మనము సేవించే దేవుడు, ఆరాధించే దేవుడు, పూజించే దేవుడు, మనము సొంత రక్షకుడుగా అంగీకరించిన దేవుడు, మన ప్రార్థనలు వినే దేవుడు. ఆయన వినటమే కాకుండా జవాబిచ్చే దేవుడు. జవాబు అనేక సార్లు ఒక్కొక్కసారి ఇమ్మీడియట్గా రావచ్చు, ఒక్కొక్కసారి కొంచెం ఆలస్యం కావచ్చు, ఒక్కొక్కసారి కొంచెం లేట్ కావచ్చు. నేను పదే పదే ఈ మాట చెప్తూ వస్తాను. ప్రార్థనలో త్రీ స్టెప్స్ ఉంటాయన్నమాట, మూడు మెట్లు. ప్రార్థనలో మూడు మెట్లు. మనం ప్రార్థన చేసినప్పుడు ఒకసారి ఒక్కొక్కసారి ప్రార్థన ప్రార్థన చేసిన వెంటనే ఇమ్మీడియట్గా మనకు జవాబు దొరుకుతుంది. రెండవసారి ప్రార్థన చేసిన వెంటనే వేచి చూసి ఉండాలి, లేకపోతే ప్రార్థనలో you need to wait on the Lord, యెహోవాందు వేచి చూసి ఉండాలి అనేది రెండో మెట్టు. మూడో మెట్టు, మన ప్రార్థనలు ఆలకించబడవు. ఎందుకు అనగా ఆ సమయంలో లేకపోతే ఆ పరిస్థితుల్లో మనము ప్రార్థన చేసే ప్రార్థనలు సరైన జవాబు రాకపోవచ్చు. ఎందుకనగా దేవుని ఉద్దేశము వేరై ఉంటుంది, దేవుని సంకల్పం వేరై ఉంటుంది. కాబట్టి మనం ప్రార్థన చేసినప్పుడు మన ప్రార్థనలకు జవాబు రాకపోవచ్చు. రాకపోయినప్పుడు మనం అనేక సార్లు మనము నిస్పృహ, నిరాశ చెందుతూ ఉంటాం. అందుకనే ఈ మూడు మెట్లు నేను ఎప్పుడు చెప్తాను. I will tell for people, యవనస్తులు ప్రత్యేకంగా వింటున్న వారికి, there are three steps in prayer. Number one, God immediately answers prayers. అనేక సార్లు మనం ఏదైనా ప్రార్థన చేస్తే ఇమ్మీడియట్గా మనకు జవాబు వచ్చేస్తుంది. జవాబు వచ్చింది కదా అని అనేక సార్లు మరి నెక్స్ట్ టైం కూడా మనం ప్రార్థన చేసినప్పుడు కొంచెం డిలే అయితే దేవుడు నా ప్రార్థన ఆలకించడం లేదేమో, నేను ఏదైనా పాపం చేశానేమో, లేకపోతే దేవుడు నన్ను ప్రేమించడేమో, దేవుడు నా మొర వింటలేదేమో అని అనేక సార్లు we try to form a opinion. మనం ఒక ఒపీనియన్ ఫామ్ చేసుకుంటూ ఉంటాం. మొదటి మెట్టు, దేవుడు అనేక సార్లు ప్రార్థన ఇమ్మీడియట్గా ఆన్సర్ చేస్తాడు, నెంబర్ వన్. నెంబర్ టూ, రెండవదిగా దేవుడు he gives some time. ఇది సరైనది కాదు, you still need to wait on me, you need to still pray, you need to still spend time with me. అనగా నా దగ్గర పాద సన్నిధిలో దేవుని వాక్యంలో ఇంకా కొంచెం సమయం గడపాలి అని God tell you to wait. Number two. Number three, God will not answer the prayer.
మీకు ఉదాహరణ చెప్తాను. నా జీవితంలోనే నేను నా ఉద్యోగం చేసే దినాల్లో, సిడిఆర్ హాస్పిటల్స్ ఉద్యోగం చేసే దినాల్లో నేను ఏదైనా అవుతాను కానీ ప్రసంగికుడును కాను, దేవా నన్ను ఏదైనా చేయను కానీ ప్రసంగికుడు చెయ్యకు అని ప్రార్థన చేశాను. దేవుడు ఆ ప్రార్థన ఆలకించలేదు. ఆ ప్రభువారు ప్రార్థన ఆలకించి ఉంటుంటే ఈరోజు ఈ రీతిగా మీ ముందు నేను వాక్యం చెప్పేటోడిని కాదు. కాబట్టి మెనీ టైమ్స్ కొంత కొంతమంది తిక్క ప్రార్థనలు చేస్తూ ఉంటారు. నా ప్రాణం తీసేసుకో ప్రభువా, నాకు అది ఇచ్చే ప్రభువా, నాకు ఇది ఇచ్చే ప్రభువా, వాళ్ళకి హాని కలిగించే ప్రభువా, వాళ్ళకి అనారోగ్యం వచ్చేసేలా, వాళ్ళు నాశనం అయిపోవాలా, ఇటువంటి పిచ్చి ప్రార్థనలు అన్నీ చేస్తూ ఉంటారు. అటువంటి ప్రార్థనలు దేవుడు ఆలకించడు. కాబట్టి మూడు మెట్లు మీరు జ్ఞాపకం చేసుకోవాలి. మంచిది, ఈరోజు ప్రార్థన చేసుకుని దేవుని వాక్యంలోకి మనం వెళ్దాం. వెళ్తానికి ముందుగా ప్రత్యేకంగా ఎవరైనా మీ హృదయంలో గాయమై, మీ హృదయంలో మారా వంటి పరిస్థితులు గుండా, మీ కుటుంబంలో కావచ్చు, వివాహంలో కావచ్చు, నిజ జీవితంలో కావచ్చు, సేవలో కావచ్చు, ఉద్యోగంలో కావచ్చు, విద్యలో కావచ్చు, మారా వంటి పరిస్థితులు గుండా మీరు వెళ్తూ ఉంటే మీ గురించి నేను ప్రత్యేకంగా మేము యేసు అనుచరులుగా మేము ప్రార్థించాలని ఆశపడుతున్నాం. రండి, నాతో పాటు ప్రార్థనలో మీరు ఏకీభవించండి. ప్రార్థన చేసుకుందాం. తలలు వంచండి, కళ్ళు మూసుకున్నాడు, ప్రార్థన చేసుకుందాం. మీరు ఎక్కడ చూస్తున్నా, మీ గృహాల్లో చూస్తున్నా, హాస్టల్ రూమ్లో చూస్తున్నా, మీ బెడ్రూమ్లో చూస్తున్నా, హాల్లో ఎక్కడ చూస్తున్నప్పటికీ కూడా తలలు వంచి కళ్ళు మూసుకొని నాతో పాటు ప్రార్థనలో మీరు ఏకీభవించండి. ప్రార్థన. ప్రేమగల మా తండ్రి, మహాపరిశుద్ధ మా ప్రభువా, మరొకసారి ఈ రీతిగా నీ పాద సన్నిధికి వచ్చే కృపను మీరు మాకు దయచేసినందుకు నీకు వందనాలు, స్తోత్రాలు. ఎంతైనా నమ్మదగిన దేవుడు ప్రభువా, నీ నమ్మకత్వాన్ని బట్టి నీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. అయ్యా ప్రభువా, నాయన కొన్ని నిమిషాలు నీ వాక్యం ధ్యానించబోతుండగా వినగలిగే చెవులు, గ్రహించే మనస్సు మీరు మాకు దయచేయమని అడుగుతున్నాం. ప్రత్యేకంగా ప్రభువా, మారా వంటి పరిస్థితులు గుండా నాయన వీక్షిస్తున్న వారు వెళ్తూ ఉంటే ప్రభువా, మారాని మధురంగా మార్చగలిగిన శక్తిగల దేవుడువు ప్రభువా, నాయన ఏ రీతిగా మార్చగలవు? మారా వంటి వివాహము, మారా వంటి కుటుంబము, మారా వంటి ఉద్యోగము, మారా వంటి సేవ, నాయన చేదు అనుభవాలు గుండా వెళ్తున్న ప్రియులకి ప్రభువా, వారి హృదయంలో ఒక సందేహము, వారి హృదయంలో ఒక అవిశ్వాసము, వారి హృదయంలో నిస్పృహ, నిరాశ ఉండి ఉండవచ్చు. ప్రభువా, నా పరిస్థితి ఇటువంటి చేదు అనుభవము మారుతుందా? ఈ వ్యక్తి మారగలడా? నేను మారగలనా? నా పరిస్థితి మారుతుందా అని ప్రభువా ఎవరైతే అపనమ్మకముతో, ఎవరైతే డౌట్స్తో ఉన్నారో, ఎవరైతే ప్రభువా నాయనా మరి ఈ పరిస్థితి ఏ రీతిగా తీరును అని వీక్షిస్తుంటే ప్రభువా వారితో ప్రత్యేకంగా మా కార్యాలయంలో ఉన్న వారి గురించి కూడా ప్రార్థన చేస్తున్నాను. ప్రభువా, మేము నాయన నీ సేవలో పాల్గొంటున్నప్పటికీ కూడా, నీ సంస్థలో పనిచేస్తున్నప్పటికీ కూడా ప్రభువా, అనేక సార్లు అపవాది మమ్మల్ని ఎక్కువ అటాక్ చేస్తుంటాడు ప్రభువా. ఎందుకంటే నీ సేవలో నీ పరిచర్యలో ఉన్నాం కాబట్టి చెప్పుకోలేని సమస్యలు, చెప్పుకోలేని కుటుంబ సమస్యలు, వివాహ సమస్యలు, నిజ జీవితంలో, కుటుంబ జీవితంలో, సేవా జీవితంలో ఏదైనా ఉంటే ప్రభువా ప్రత్యేకంగా ఈరోజు నాయన మాకు ఒక్క పాయింట్ ద్వారా మీరు మాతో మాట్లాడండి. ఒక పాయింట్ ద్వారా నీ వాక్యము ద్వారా మమ్మల్ని బలపరచండి. ఒక నిరీక్షణ, మాకు ఒక హోప్ని మీరు దయచేయమని దయచేస్తారని నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ మీ కుమారుడు మా రక్షకుడైన యేసు ప్రభు వారి అతి శ్రేష్టమైన నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. నేను ప్రార్థన చేస్తూ వచ్చాను, ఏం చెప్పాలి ఏం చెప్పాలి అని ప్రొద్దు నుంచి నేను ప్రార్థన చేస్తుంటే పరిశుద్ధాత్మదేవుడు బయలుపరిచిన కొన్ని విషయాలు. ఇప్పుడు ఈ మధ్యలో నిన్న Thursday Friday Q and A session అని పెట్టాను. క్యూ అండ్ ఏ సెషన్ అని పెడితే ఎన్ని క్వశ్చన్స్ ఎన్ని క్వశ్చన్స్ చెల్లెళ్ళు తమ్ముళ్ళు, అన్న మాకీ ప్రాబ్లం ఉంది, మాకీ సమస్య, కుటుంబ సమస్య, వివాహ సమస్య, ఆ తల్లిదండ్రులతో లేకపోతే తోబుట్టులతో, భార్యాభర్తల మధ్య క్వశ్చన్స్ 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 అన్ని క్వశ్చన్స్ వచ్చాయి. దాంట్లో ప్రాముఖ్యమైన క్వశ్చన్ ఏంటంటే, మేము ఏ రీతిగా ఆ శాంతి, పీస్ మేకింగ్ పీస్ మేకింగ్ ఏ రీతిగా మేము శాంతి సమాధానంతో జీవించగలము అనే ప్రశ్న పదే పదే అడుగుతూ వచ్చారు. కాబట్టి నాలుగు జీస్ మీకు ఇస్తాను, గుర్తుపెట్టుకోవాలి. ఎన్ని? నాలుగు G's. The four G of peace making అంటే ఈ నాలుగు, ప్రతి పదము జీతోనే స్టార్ట్ అవుతుంది, ప్రతి పదము జీతోనే స్టార్ట్ అవుతుంది. ఈ నాలుగు మన జీవితాల్లో, మన వివాహాల్లో, మన కుటుంబంలో, మన సేవలో, మన ఆఫీస్లో, లేకపోతే మన నిజ జీవితాల్లో మనము ఈ నాలుగు ప్రిన్సిపల్స్ మనం అప్లై చేస్తే ఇతరులతో ఏ రీతిగా సమాధాన పడాలి, ఒకరితో ఒకరు ఏ రీతిగా సమాధాన పరుచుకోవాలి, సమాధాన పడాలో ఈ నాలుగు చూసినట్లయితే దేవుని వాక్యంలోంచి కొన్ని ఆధ్యాత్మిక సత్యాలు నేను నేర్పించాలని చూస్తున్నాను. ఫోర్ ప్రిన్సిపల్స్ చూడండి దేవుని వాక్యంలోంచి. దేవుని వాక్యంలోంచి మనము ఏం చేయాలి అనగా, దేవుని చేత పిలువబడిన మనము, దేవుని చేత పిలువబడిన మనము మత్తయి సువార్త ఐదో అధ్యాయం తొమ్మిదో వచనం,
సమాధానపరుచువారు ధన్యులు, వారు దేవుని కుమారులనబడుదురు.
సమాధానపరచువారు ధన్యులు. మీరు ధన్యులుగా ఉండాలి, మీరు ధన్యులుగా పిలువబడాలి, మీరు ధన్యులుగా జీవించాలి, మీరు ధన్యులుగా ఉండాలి అనగా ఈరోజు మొట్టమొదటిగా ఏం ఏం చేయాలమ్మా? పరచువారు, అండర్లైన్ చేసుకోండి, సమాధానపరచువారు. అక్కడ నేను ఎప్పుడో మాట చెప్తాను, సమాధాన పరచు మన ధన్యులు మనకు కూడా తెలుసా, బైబిల్లో కూడా ఉంది. అక్కడ అక్కడ ఎలా చదవాలి తెలుసా? సమాధాన పరచు, మీ పేరు చెప్పండి, మీరు పేరు పెట్టి చదవండి, సమాధాన పరచు, అది అంతేనా అబ్రహం గారు? సమాధానపరచు చెప్పండి, సమాధానపరచువారు, రైట్. ఎవరు? బా, దేవుని వాక్యం, ధన్యులు. ఇంకొకటి చూపిస్తాను చూడండి, లూకా సువార్త ఆరో అధ్యాయం ఇరవై ఏడో వచనం.
వినుచున్న మీతో నేను చెప్పునదేమనగా, మీ శత్రువులను ప్రేమించుడి, మిమ్మును ద్వేషించు వారికి మేలు చేయుడి, మిమ్మును కోపించు వారిని దీవించుడి, మిమ్మును బాధించు వారి కొరకు ప్రార్థన చేయుడి. నిన్ను ఒక చెంప మీద కొట్టిన వాని వైపునకు రెండవ చెంప కూడా త్రిప్పుము. నీ పైబట్ట ఎత్తికొని పోవువానిని నీ అంగీని కూడా ఎత్తికొని పోకుండా అడ్డగింపకుము. నిన్నడుగు ప్రతివానికిని ఇమ్ము. నీ సొత్తు ఎత్తుకొని పోవువాని యొద్ద దాని మరల అడగవద్దు. మనుష్యులు మీకేలాగు చేయవలెనని మీరు కోరెదరో అలాగు మీరును వారికి చేయుడి.
అది అండర్లైన్ చేసుకోండి. మనుషులు మనుషులు మీకు చెయ్యాలని మీరు అనుకుంటున్నారు అంటే మీరు ఏ రీతిగా ఆశిస్తున్నారో, ఫలానా వ్యక్తి నాతో బాగుండాలి, ఫలానా వ్యక్తి నన్ను ప్రేమించాలి, ఫలానా వ్యక్తి నన్ను క్షమించాలి, ఫలానా వ్యక్తి నన్ను గౌరవించాలి అని అనుకుంటున్నారో మీరు కూడా ఏం చేయాలి?
మీరు మీరు ఎలాగు చేయునని మీరు అలాగే
పైనున్నవి చేయాలి. ఏం చేయాలి? చదవండి, పైనున్నవి చదవమ్మా, ఇరవై ఏడు నుంచి.
వినుచున్న మీతో నేను చెప్పున్నదేమనగా, మీ శత్రువులను ప్రేమించుడి.
నెంబర్ వన్, మీ శత్రువులను.
ప్రేమించు.
అది శత్రువులు అంటే ఎవరో బద్ధ శత్రువులు కాదు, సరౌండింగ్స్ కాదు. ఆఫీస్లో ఉంటాం, కొంతమంది మాట్లాడుకోం, పక్క పక్కనే కూర్చుంటాం కాదు. టిఫిన్ తినేటప్పుడు ఇట్లా దాచుకొని తింటారు, అదేందో నాకు అర్థం కాదు కొంతమంది. అంటే పక్కన వాళ్ళు ఎవరైనా చూస్తారేమో, కూరలు చూస్తారేమో. నేను చిన్నప్పుడు తినేటోడిని ఇట్లా, మీరు ఎవరైనా తినర్లేదు నాకు తెలియదు, కానీ చిన్నప్పుడు ఇట్లా ఆ మూత తీసి మూత ఇట్లా పెట్టుకొని, అంటే ఎవరో చూస్తారని కాదు, వేరేటోళ్ళని చూసి ఇదేమో ఇదేమో అలవాటేమో అని అలాగా కదా. ఆఫీస్లో ఒకే ఇంట్లో ఉంటారు, మాట్లాడుకోరు, ఒకే గుడికి వెళ్తారు, గుడిలో పక్క పక్కన కూర్చుంటారు, పక్క బెంచ్లోనే కూర్చుంటారు. మళ్ళీ గుడిలో ఎంటర్ అయ్యేటప్పుడు praise the Lord brother, praise the Lord sister అంటాం. పక్కన కూర్చొని ఆహా కూర్చున్నట్టుంది పక్కన, ఇప్పుడు కూర్చున్నట్టున్నాడు పక్కన. ఎంత విచారకరమైన సంగతి. శత్రువులు అంటే ఎవరో శత్రువులు కాదు, మన ఇంట్లో వాళ్ళు కావచ్చు, మన ఆఫీస్లో కావచ్చు, మనం పనిచేసే చదువుకునే కాలేజ్లో కావచ్చు. ఏమని ఏమని చెప్తున్నామో, శత్రువులను ప్రేమించుడి.
ప్రేమించు.
ఎవరని చెప్తారా? నేను ఇన్ని మత గ్రంథాలు చదివాను కానీ అరే మీ శత్రువులను ప్రేమించండి రా భయ్ అని ఎవరు చెప్పలేదు. దేవుని వాక్యం చెప్పండి. దేవుని నామానికి స్తోత్రం, హల్లెలూయా. దేవుని మీ శత్రువులను మీరు ప్రేమించుడి. Number one. Number two,
మిమ్మును ద్వేషించు వారికి మేలు చేయుడి.
అబ్బాబ్బా ఎంత కష్టం అడుగుతున్నాను ఈరోజు. మిమ్మల్ని ద్వేషించిన వారికి మీరు ఏదైనా మేలు చేశారా? ద్వేషించే వారిని ఈరోజు మనం నేర్చుకోవాలి.
ప్రేమించండి.
మనల్ని ద్వేషించే వారిని మనం ప్రేమించాలి, మన శత్రువులను మనము ప్రేమించాలి. Number one, number two, number three.
మిమ్మును కోపించు వారిని దీవించుడి.
అయ్య బాబోయ్, ఎంత ఎంత కష్టం. మిమ్మల్ని శాపం, ఇలాగ మిమ్మల్ని శపించిన వారిని, ఇలా శపించిన వారిని ఇలా దీవిస్తామా?
శపించిన వారిని
అవునా కాదా? ఎంత కష్టం. కానీ అమ్మ ఎందుకు చెప్తున్నానంటే, మనం పాటించేది, ఫాలో అయ్యేది ఏంటిది?
బైబిల్.
దేవుని వాక్యం. దేవుని వాక్య ప్రకారం జీవించినట్లయితే, దేవుని ఆత్మచేత నడిపించబడినట్లయితే సగం కష్టాలు నష్టాలు సగం పోతాయి.
కష్టము, ఇది కూడా చెప్తున్నా, చెప్తాం చాలా ఈజీ. మీరు అనుకోవచ్చు, కొంతమంది అను అనుకుంటున్నారు మైండ్లో, నాకు తెలిసిపోయింది అన్నా చెప్తాం చాలా ఈజీ అన్న, మాకు తెలుసు, శపించేటోళ్ళు నేను ఎట్లా దీవించాలో మరి మీరు చెప్తున్నారు కానీ చాలా కష్టం. I can understand, నాకు తెలుసు. కొంతమంది శాపాలు పెట్టేస్తూ ఉంటారు, కొంతమంది నువ్వు చచ్చిపోను గాక, నీకు అదేవును గాక, ఇదేవును గాక, నీకు ఇక్కడ కాను గాక. ఇంకోటి చెప్తున్నాను, నువ్వు మీరు యేసు ప్రభుని సొంత రక్షకుడిగా అంగీకరించి దేవుని ఆత్మచేత మీరు ముద్రించబడి దేవుని వాక్య ప్రకారము దేవుని ఆత్మలో దేవుని సన్నిధిలో మీరు జీవిస్తుంటే ఎవరు ఏమి శపించినా శాపాలు రావు. అడుగుతారు కొంతమంది ప్రార్థన రిక్వెస్ట్, అయ్యగారు మాకు ప్రార్థన చేయండి, ఎవరో మాకు ఏదో చేశారు శపించారు. ఏ ప్రభు బిడ్డల్ని శాపం ఏంటండి, నాకు అర్థం కాదు. మీరు రక్షించబడకపోతే అది వేరే విషయం, ఎందుకంటే మీరు సైతాన్ ఫ్రెండ్స్ కాబట్టి, రైట్? నవ్వు నవ్వుతారేంటో మాకు నిజంగా చెప్తున్నాం, రక్షింపబడనప్పుడు మీరు సైతాన్ ఫ్రెండ్స్, రక్షింపబడిన తర్వాత మీరు సైతాను ఎనిమి. రక్షింపబడిన తర్వాత కూడా మీరు ఫ్రెండ్స్ ఉన్నారంటే రక్షణలో ఏదో కొంచెం గడబడి ఉందన్నమాట, రైట్? వన్ టూ త్రీ అమ్మా చదువు.
మిమ్మును బాధించు వారి కొరకు ప్రార్థన చేయుడి.
బాబా చేస్తారా? అబద్ధం ఆడకుండా చెప్పండి. మిమ్మల్ని బాధ పెట్టిన మీ అత్త, బాధ పెట్టిన మామ, బాధ పెట్టిన భర్త, బాధ పెట్టిన భార్య, అసలు ప్రార్థన చేస్తారా చెప్పండి? హృదయాంతరంలో నుంచి బాగా బాధ పెట్టిన వాళ్ళ గురించి, ప్రభువా నన్ను ఇంత బాధ, ఫస్ట్ ఏమొస్తుంది, కబ్ మారిన ఇసుకు కప్పు బదలాలేనా అన్నట్టు ఉంటుంది కాదు. బాధ పెట్టిన వారి గురించి ప్రార్థించండి. నెక్స్ట్,
నిన్ను ఒక చెంప మీద కొట్టిన వాని వైపునకు రెండవ చెంప కూడా త్రిప్పుము.
ఇది చెప్పవసరం లేదు. గాంధీ గారు ఒక మాట అన్నారంట, Mahatma Gandhi the father of India, ఆయన అన్నారంట, show me one Christian who is living like Christ, I will become a Christian. ఏంటమ్మా? నాకు ఒక్క క్రైస్తవుడిని, క్రీస్తు వలె జీవిస్తున్న ఒక్క క్రైస్తవుడిని, ఇంకా బైబిల్ ప్రకారం జీవిస్తున్న ఒక్క క్రైస్తవుని చూడండి, నేను యేసు ప్రభు నేను అంగీకరిస్తాను. ఇంతలో జస్ట్ ఫ్రాక్షన్ ఆఫ్ దీంట్లో గాంధీ గారు యేసు ప్రభుని అనుసరించడంలో మిస్ అయిపోయారు. ఎందుకో తెలుసా? మన వల్లే. దేవుణ్ణి ఆరాధిస్తానికి కులం అడ్డు వస్తుంది, దేవుణ్ణి ఆరాధిస్తానికి మతం అడ్డు వస్తుంది, దేవుడు ఆరాధిస్తానికి స్థాయి, లేకపోతే ఫలానా సెక్ట్, లేకపోతే ఫలానా కులానికి మతానికి, లేకపోతే ఫలానా జాతికి చెందిన వారే దేవుణ్ణి ఆరాధించాలని చెప్తున్నారు. విచారకరమైన సంగతి. దేవుడు సెలవిస్తేది, భారము మోసుకున్న సమస్త జనులారా మీరు, ఆ సమస్త జనులలో కులము జాతి భేదం ఏది లేదు. మానవుడు మనిషి అయిన వాడు ఎవరైనా సరే యేసు ప్రభు దగ్గరికి రావచ్చు. హల్లెలూయా.
ఎంత మంచి మాట చూడండి. అందుకనే జాన్ త్రీ సిక్స్టీన్ యోహాను మూడు పదహారులో ఏముంది?
దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వానియందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్యజీవము పొందునట్లు ఆయనను అనుగ్రహించెను.
అది అమ్మా విశ్వాసముంచు ప్రతి ప్రతి జాతి, కుల, మత భేదము, క్యాస్ట్, క్రీడ్, రిలీజన్ ఏది లేదు. ఎవరంట? ప్రతి వారు ఆయన యందు విశ్వాసముంచిన ప్రతి వారు నశింపక అది నిత్య జీవితం. సమస్తం ఇది మిస్ అయిపోతారు. సమస్త మానవాళి గురించి ప్రభువారు మరణించారు. నెంబర్ వన్, ఫస్ట్ జీ. ఇంకోటి చెప్తాను చూడండి. ఈ మనకొచ్చే ఈ గొడవలు, మనకొచ్చే కాన్ఫ్లిక్ట్ కావచ్చు, కుటుంబంలో కావచ్చు, విద్యలో, ఉద్యోగంలో కావచ్చు అంట, దేవుని మహిమపరచవచ్చు అంట. ఎప్పుడన్నా ఆలోచించారా మీరు? మనకొచ్చే కష్ట నష్టాల్లో దేవుని మనం మహిమపరచవచ్చు అంట. మీరు ఎప్పుడన్నా ఆలోచించాలి. మీకు వివాహంలో కష్టం వచ్చినా, భర్తతో భార్యతో కష్టం వచ్చినా, బిడ్డలతో కష్టం వచ్చినా, సంఘంలో కష్టం వచ్చినా, ఆఫీస్లో కష్టం వచ్చినా, భేదాభిప్రాయాలు అంట మన జీవితంలో వచ్చే కష్ట నష్టాలు, మన జీవితంలో వచ్చే భేదాభిప్రాయాలు ద్వారా దేవుణ్ణి మహింపరచవచ్చు అంట. క్వశ్చన్ మార్క్ ఫేస్ పెట్టారు కొంతమంది, నాకు అర్థమైంది. చెప్తాను చూడండి. రోమీయులు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయం, రోమీయులు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయం ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది.
దేవుని ప్రేమించు వారికి అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవని ఎరుగుదము. ఎందుకనగా తన కుమారుడు అనేక సహోదరులలో జ్యేష్ఠుడగునట్లు దేవుడెవరిని ముందు ఎరిగెనో వారు తన కుమారునితో సారూప్యము గలవారగుటకు వారిని ముందుగా నిర్ణయించెను.
అదే రైట్ అమ్మా. దాంట్లో ఆ సమస్తంలో ఆ సమస్తంలో కష్టాలు కావచ్చు, నష్టాలు కావచ్చు, ఇరుకులు కావచ్చు, ఇబ్బందులు కావచ్చు, కన్నీరు కావచ్చు, మనకొచ్చే కష్టాల్లో అంటే దేవుణ్ణి మనము దేవుణ్ణి మనము మహిమపరచగలము. కొరింథీ రాసిన మొదటి పత్రిక పదో అధ్యాయము ముప్పై ఒకటో వచనము.
కాబట్టి మీరు భోజనము చేసినను పానము చేసినను మీరేమి చేసినను సమస్తమును దేవుని మహిమ కొరకు చేయుడి.
అది మనం ఏది చేసినా దేవుని మహిమ. యాకోబు పత్రిక యాకోబు పత్రిక మొదటి అధ్యాయము రెండు నుంచి నాలుగు.
నా సహోదరులారా, మీ విశ్వాసమునకు కలుగు పరీక్ష ఓర్పును పుట్టించునని ఎరిగి మీరు నానా విధములైన శోధనలలో పడునప్పుడు అది మహానందమని ఎంచుకొనుడి.
అది ఎంచుకుంటారా? మీకు కష్టం వచ్చినా, నష్టం వచ్చినా, ఇరుకు వచ్చినా, అయ్యో బాబా ఎంత బాగా వచ్చిందండి కష్టం, ఎంత బాగా గొడవ అయిపోయింది ఇంట్లో, ఎంత బాగా ఆఫీస్లో నన్ను తిట్టారు అని అనుకుంటామా? నానా విధమైన శోధనలు వచ్చినా మనం ఏం చేయాలంట?
మహా ఆనందము. ఎందుకు ఎంచుకోవాలి? ఎందుకు? దేవుడు దాన్ని అనుకూలపరిచి దేవుడు దాన్ని ప్రవేశించాడు కాబట్టి. Because God allowed that suffering, God allowed that pain, we need to take it as a blessing because God will be glorified through our pain. God will be glorified through our sorrow. God will be glorified through our hardest time or darkest valleys. అందుకనే డైమండ్స్ కానీ బంగారాలు కానీ ఎక్కడ దొరికితే వెలుగులో దొరకవు. డీపెస్ట్ డార్క్ వ్యాలీస్, డార్క్ వ్యాలీస్లో కాదు. బంగారం చెల్లెళ్ళు బంగారం వేసుకున్నారు. ఇప్పుడు బంగారం ఎలాగే ఇప్పుడు టక్మన్ వచ్చేస్తుందా మీరు వేసుకున్న ఇయర్ రింగ్స్ కానీ రింగ్స్ కానీ? అదొక ప్రాసెస్. ఎప్పుడు నేను చెప్తాను, అదొక ప్రాసెస్ గుండా వెళ్ళాలి. ఏ రీతిగా దాన్ని తీసుకొచ్చి ఆ బంగారాన్ని ఆ ఆ కొండల్లోంచి తవ్వి తీసుకొచ్చి దాన్ని ఇది చేసి దాన్ని ఏం చేయాలి, కరిగించి దాన్ని ఆ మంటలో ఫర్నస్లో కరిగించిన తర్వాత దాన్ని కరిగించి మనకి ఏ షేప్ కావాలో ఆ షేప్ బెండ్ చేసి, విశ్వాస జీవితంలో కూడా అనేక సార్లు ఆ కష్టమనే కొలివి గుండా విశ్వాసుడు కానీ విశ్వాసురాలు కానీ దేవుని కుమార్తె కానీ కుమారుడు కానీ ఆ ఆ కష్టమనే కొలిములు గుండా వెళ్తున్నప్పుడు మనం అర్థం చేసుకోలేము. కానీ the end product is beautiful. అనేక సార్లు ఆ కష్టం గుండా బయటకు వచ్చేస్తాం, కానీ ఆ బెండింగ్లో మనకి ఇష్టం ఉండదు. ప్రభు అబ్బాబా, ఎందుకు ఈ కష్టం, ఎందుకు ఈ నష్టం, ఎందుకు ఈ హృదయంలో గాయం, ఎందుకు నాకు వివాహంలో కష్టం, ఎందుకు నాకు ఈ ఈ ఎడబాటు, లేకపోతే ఎందుకు నాకు ఈ అనారోగ్యము, నాకు ఎందుకు ఈ సమస్య, నాకు ఎందుకు ఈ ఆర్థిక పరిస్థితి, ఎందుకు ఎందుకు అని అనుకుంటాం. కానీ ప్రభువారు మనల్ని ఆ కొలిమిలో తీసుకెళ్తున్నప్పుడు మనల్ని రిఫైన్ చేసిన మన విశ్వాసంలో ఇంకా పరిపక్వత కావుటకు ఆయన మీద మనం ఆధారపడుటకు is very very important. Number one, మొట్టమొదటి జీ చూడండి, నాలుగు జీస్ చెప్తున్నాను కదా. మొట్టమొదటి జీ, మొట్టమొదటి గ్లోరిఫై గాడ్, దేవుణ్ణి మహిమపరచాలి. శాంతి పడే లేకపోతే పీస్ మేకింగ్లో ఉన్న ఫస్ట్ జీ, ఫస్ట్ జీ ఏంటి? We have to glorify God, దేవుణ్ణి మహిమపరచాలి. ఏ రీతిగా మనం ఇప్పుడు చూసాం, మన కష్టాల్లో, నష్టాల్లో, ఇరుకులు, ఇబ్బందుల్లో మనం దేవుణ్ణి మహింపరచాలి. ఆయన ఇచ్చే ఆ క్షమాపణ మీద ప్రభువా నువ్వు నన్ను క్షమించావు కాబట్టి నీకు వందనాలు ప్రభువా అన్న రీతిగా మనం ఉండాలి. నేను ఎప్పుడో ఒక మాట చెప్తాను, క్షమింపబడిన మనము క్షమించ Forgiven people need to be forgivers. Forgiven people need to be for క్షమించబడిన మనము క్షమించేవారుగా ఉండాలి. ఉంటున్నామా? దేవుని చేత క్షమాపణ మనం పొందాం. We received forgiveness. John Spurgeon is not qualified for forgiveness. నేను దేవుని చేత క్షమించబడటానికి అర్హుడను కాదు, కానీ ఆయన కృపను ద్వారా, ఆయన యందు విశ్వాసముంచడం ద్వారా, ఆయన కృప ద్వారా నన్ను క్షమించాను. కాబట్టి నన్ను ద్వేషించిన వారికి, నాకు హింస కలిగించిన వారికి, నన్ను శపించే వారిని గురించి, వారందరి గురించి నేనేం చేయాలి? వారిని నేను క్షమించాలి. Number one, glorify, we to glorify God. మనము ఆ క్షమించే గుణము మన జీవితంలో ఉండాలి. Praise the Lord.
దేవుని నామానికి మహిమ కలుగును గాక.
మీ మధ్యలో ఒక ప్రాముఖ్యమైన విషయం చెప్తానికి యేసు అనుచరులుగా, అన్నదమ్ములుగా మేము వచ్చాం.
మేము ఇది పట్టుకున్నాం. చాలా మంది క్రైస్తవులకి, విశ్వాసులకు తెలిసి ఏంటిదనగా ఇది పరిశుద్ధ గ్రంథం. క్రైస్తవేతరులు దీని ఒక పలానా గ్రంథం అని పిలుస్తున్నారు. నేను కానీ అన్నయ్య గారు కానీ నోటితో ఉచ్చరించాలని ఆశ కలగట్లేదు. కానీ పరమగీతం అనే ఒక గ్రంథం ద్వారా ఇది చదవలేము, ఇది ఈ విధమైన గ్రంథం అని చెప్పి అనేకులు పిలుస్తున్నారు. కానీ క్రైస్తవులుగా ఉన్నవారు కానీ విశ్వాసులుగా ఉన్నవారు కానీ ఇలాంటి వాటికి మనం తెలుసుకోవాలి, పరమగీతము పరిశుద్ధమైన గ్రంథంలో ఒక భాగం అని తెలుసుకోవాలి అని అంటే మన ప్రియతమ అన్న అనేకులకు ఆత్మీయ తండ్రిగా కొన్ని సంవత్సరాలుగా వచ్చిన వెంబడి వచ్చిన ధ్యానాలని సంపూర్ణంగా రేడియోలో ముగించి రెండు మార్లు ముగించిన జోషన్న గారి పరమగీత ధ్యానాలని మనం వచనం వెంబడి వచనం ధ్యానిద్దాం. ఆ ధ్యానాల్లో ఉన్న మర్మాలు తెలుసుకోవాలి అని అంటే
ఈ ప్రోగ్రామ్ని వీక్షించండి. తమ్ముడు చెప్పిన రీతిగా వచనం వెంబడి వచనం, అద్భుత ధ్యానాలు in a very detailed, very స్పెసిఫిక్గా నాన్నగారు దీన్ని వివరించారు. వర్స్ బై వర్స్ రేడియోలో, టీవీలో కూడా వివరించారు. కాబట్టి దీన్ని వీక్షించడం ద్వారా దీంట్లో ఉన్న ఆధ్యాత్మిక సత్యాలు మీరు తెలుసుకోగలరు. ఇంకా లోతైన ఆధ్యాత్మిక సత్యాలు మీరు తెలుసుకోవాలంటే ఈ పరమగీతాలు అనే సిరీస్ని మీరు మిస్ కావద్దు అని ప్రార్థనాపూర్వకంగా మిమ్మల్ని వేడుకుంటున్నాం.
ఆరాధన ఛానల్లో ప్రతిరోజు సాయంకాలం సోమ, మంగళ, బుధవారం ఏడున్నర గంటలకి, మరొకసారి ఆరాధన ఛానల్లో సాయంకాలం ఏడున్నర గంటలకి సోమ, మంగళ, బుధవారం వీక్షించండి. మిస్ అయితే ఈ కిందున్న మా యూట్యూబ్ ఛానల్లో మీరు వీక్షించగలుగుతారు. ప్లేలిస్ట్లో సెపరేట్గా దీన్ని పెట్టగలుగుతాం. చాలామంది క్రైస్తవేతరులు అనే మాట ఈ బైబిల్ అంతా వచనం వెంబడి వచనం ఎవరైనా చెప్పారా అని ఆలోచిస్తుండొచ్చు. మీకు శుభవార్త, ప్రాంతీయ భాషలో ప్రపంచంలో ఎవరు చెప్పలేదు.
ఎస్,
మన తెలుగువారైన జోషన్న గారు వచనం వెంబడి వచ్చిన ధ్యానాలని బైబిల్ అంతటిని రేడియోలో రెండు మార్లు ముగించారు.
హల్లెలూయా,
కాబట్టి మా విజ్ఞాపన, ఇది పరిశుద్ధ గ్రంథం, ఇది పరిశుద్ధమైనది, మన జీవితాలను పరిశుద్ధపరిచే గ్రంథం అని తెలుసుకోవాలంటే పరమగీత ధ్యానాలు తప్పనిసరిగా మీరు వీక్షించండి.
ఆమేన్. మిస్ కాకండి పరమగీత ధ్యానాలు, ఆరాధన channel seven thirty Monday, Tuesday, Wednesday.
Miss అయితే మా యూట్యూబ్ ఛానల్లో మీరు చూడండి.
దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక.
ఆమేన్.
Praise the Lord. ఈ సాయంకాల సమయంలో ప్రత్యేకంగా ఒక మనవి చేయాలని ఆశపడుతున్నాను. మరి టీవీ కార్యక్రమాలు ఎందుకు ప్రారంభించారు అనే ఆ విజన్ నాన్నగారి మాటల ద్వారా మనం విందాం.
ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి నేను ఎంతో ధైర్యం చేశాను అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. డబ్బుండి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించలేదు.
నన్ను రక్షించి ఇంతవరకు పిలిచిన ప్రభు ఉన్నారు అని, తదుపరి విశ్వాసులైన మీరు ఉన్నారు అనే ధైర్యంతో ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం.
విన్నారు కదా, నాన్నగారు దేవుని మీద ఆధారపడుతూ దేవుడు ఉన్నారని, తర్వాత ప్రోత్సహించి ప్రేమించే మీరు ఉన్నారని నాన్నగారు ఈ టీవీ కార్యక్రమం ప్రారంభించారు. మరి నాన్నగారు లేరు కదా అని టీవీ కార్యక్రమాలు ఆగిపోకుండా కొనసాగించాలని నాన్నగారు హృదయాభిలాష ఆత్మల రక్షణ, నశించు ఆత్మల పట్ల భారము, కుటుంబాలు కట్టబడాలని, ఆత్మలు రక్షింపబడాలని నాన్నగారి హృదయాభిలాష. దేవుని హృదయాభిలాష కూడా అదే. అదే ఉద్యమంలో యేసు అనుచరులుగా మరి నేను తమ్ముడు భక్త్ సింగ్ ముందు కొనసాగాలని ఆశపడుతున్నాము. నలభై సంవత్సరాలు పైగా నాన్నగారితో మీరు తోడున్నారు, నాన్నగారిని ప్రోత్సహించారు, ఇంత సేవ చేయగలిగారు అనగా దేవుని కృప, తర్వాత మీరు చేసిన సహకారము, మీరు చేసిన ప్రార్థనలు, అదే సహకారము అదే ప్రార్థన మరి నాతో పాటు భక్త్ సింగ్తో పాటు కూడా ఉంటుందని నేను ఆశిస్తున్నాను. మరి ఈ టీవీ కార్యక్రమాలు ఆగకుండా సాగాలి అనగా మీ ప్రార్థన సహకారము, మరి మీ ఆర్థిక సహకారము ఎంతైనా అవసరము. మరి మీ చేతులు మాతో పాటు కలపండి. మీ గురించి నిత్యము ప్రార్థించి నశించు ఆత్మల పట్ల మా ఆఖరి శ్వాస వరకు, నేను భక్త్ సింగ్ ఆఖరి శ్వాస వరకు మేము పనిచేస్తాము అని నేను తెలియజేస్తున్నాను. కాబట్టి మరొకసారి దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. May God bless you.